హాయ్ అండి అందరికీ. ఆలుగడ్డ చెట్టు ఎప్పుడైనా చూసారా? ఇంకా ఎప్పుడైతే చూసేయండి. దీన్ని ఆలుగడ్డ చెట్టు అని అయితే అంటారండి. నేనైతే ఫస్ట్ టైం అండి చూడడం ఆలుగడ్డ చెట్టు ఈ విధంగా ఉంటుందని. మా ఇంట్లో కర్రీ కోసమని ఆలుగడ్డలు అయితే తీసుకొచ్చామండి. టూ త్రీ డేస్ అలాగే ఉంచేసాము వండకుండా. అయితే అందులో ఒక ఆలుగడ్డ అయితే మొలకలు వచ్చింది. ఇంకా దాన్ని ఇలా భూమిలో పెడితే ఈ విధంగా అయితే పెరిగిందండి. ఇంకా చూడండి, దీన్ని అయితే మేము తీయగానే ఒక ఆలుగడ్డ అయితే ఉందండి. మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మా ఇంట్లో ఒక ఆలుగడ్డ చెట్టు ఉంది, దానికి ఒక కాయ అయితే కాసిందని చెప్పి. ఇంకా చూడండి, ఈ విధంగా పెద్దగా పెరిగి ఒక ఆలుగడ్డ అయితే వచ్చేసింది. సైడ్ల వెంబటి వేర్లు కూడా ఉన్నాయండి. ఇంకా చిన్న చిన్న పిలకలు కూడా ఉన్నాయి. ఇంకా అలా ఉంచితే చాలా కాయలు అయితే వచ్చేసాయి. కానీ మేము త్వరగా తీసేసామండి. ఇంకా శుభ్రం చేసాము. చూడండి, ఈ విధంగా అయితే ఉందండి ఆలుగడ్డ. ఇంకా మంచిగా ఫ్రెష్గా అయితే ఉంది. ఇంకా మా ఆలుగడ్డ చెట్టుని నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.